శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాంభోజరాజు కథ మూడవ భాగం చదివి వినిపిస్తాను. నాగవర్ధనుడు తాను మహారాజుకు వైద్యం చేయటానికి కావలసిన మందుల జాబితాను ఈ విధంగా చెప్పాడు. మాట్లాడే ఆకు, పోట్లాడే పోక, కొక్కి కొమ్ము, కోడి జున్ను, కదల చెట్టు పువ్వు, తొణకని బావినీరు, కప్పతోక, కాలి ఈక, గచ్చకాయంత గాలి, నిమ్మకాయంత నీడ, చచ్చినవాని ప్రాణం, బ్రతికినవాని మానం, ఇవన్నీ సంపాదించి తెస్తే రాజుగారి బాధను చిటికెలో పోగొడతాను అని టకటకా చెప్పేశాడు. అతడు చెప్పినదంతా విన్న ప్రధానమంత్రికి తల తిరిగిపోయింది. ఇలా అన్నాడు, నువ్వు చెప్పిన మందులు మేము తేలేము, నిలువెత్తు బంగారం ఇస్తాము, కానీ ఆ మందులేవో నువ్వే తీసుకొచ్చి రాజుగారి బాధను తగ్గించు. ఒకవేళ నీ వైద్యం పని చెయ్యకపోతే నీకు ఉరిశిక్ష తప్పదు అని చెప్పాడు. చచ్చిపోతాననే భయం నాకు లేదు, కానీ మధ్యలో మందులు అయిపోతే నేను చెప్పిన చోటుకెళ్ళి మందులను మీరే తేవాలి. మీరు దీనికి ఒప్పుకుంటే ఇప్పుడే వైద్యం మొదలు పెడతాను అని నాగవర్ధనుడు చెప్పిన దానికి ప్రధానమంత్రి మహారాజు ఒప్పుకున్నారు. నాగవర్ధనుడు తన మూటల నుంచి ఒక పువ్వును తీసి మహారాజు గారిని వాసన చూడమన్నాడు. వాసన చూసిన మరుక్షణం ఆ పుండు నుండి పురుగులు రావడం మొదలయ్యాయి. నాగవర్ధనుడు వాటిని అవతల పారబోయించి ఆవు వెన్నతో ఒక ఆకుపొడును కలిపి కట్టుకట్టాడు. దానితో ఎన్నో రోజుల నుండి ఉన్న సలుపు పోటు చిటికలో మాయమయ్యాయి. తరువాత ఆయన చేత ఒక లేహ్యాన్ని మింగించి పడుకోమని చెప్పాడు. కొంతసేపటికే రాజుగారికి నిద్ర పట్టింది. ఎన్నాళ్ల నుంచో నిద్ర ఎరగని ఆయన నిద్రించేసరికి రాజుగారి సైన్యమంతా ఎంతో సంతోషించారు. మరుసటి రోజు కట్టు విప్పి చూస్తే ఆ వ్రణం నుంచి వచ్చే దుర్వాసన మటుమాయమయ్యింది. దానితో పాటే వ్రణం కూడా తగ్గటం మొదలుపెట్టింది. నాలుగవ రోజుకి వ్రణం సగం తగ్గింది. దానితో మహారాజు సంతోషం పట్టలేక నాగవర్ధితో, బాబు, ఏ తల్లి కన్నా ముద్దుల బిడ్డవో కానీ నా ప్రాణాన్ని నిలిపావు. ఈ జన్మ ఉన్నంతకాలం నీకు రుణపడి ఉంటాను. ఆరు నెలల నుండి నిద్ర ఎరగని నాకు మొదటి కట్టుకే సుఖంగా నిద్రపట్టింది. ఇప్పటికే సగం మానిపోయింది. మరో రెండు మూడు రోజుల్లో పూర్తిగా మానిపోతుందని అనుకుంటున్నాను. ఎలాగైనా నా వ్రణం మానేటట్లు చెయ్యి తండ్రి. నీకు ఇస్తానన్న బహుమతి తప్పకుండా ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు నాగవర్ధి, మహారాజా, నేను తెచ్చిన మందులన్నీ అయిపోయాయి. మీకు పనిచేసే మందు నా దగ్గర లేదు. ధైర్యవంతులు ఎవరైనా ఉంటే నేను చెప్పే చోటుకు పోయి ఆ మందును తీసుకురావాలి. దానితో మీ పుండు పూర్తిగా మానిపోతుంది అని చెప్పాడు. అప్పుడు మహారాజు తన ఆరుగురు పుత్రులకేసి చూస్తూ, కుమారులారా, ఎన్నో రోజుల నుండి నేను ఈ వ్రణం వల్ల బాధపడుతున్నానని మీకు కూడా తెలుసు. ఈ చిన్నవాడు నా పాలిట దేవుడిలా వచ్చి నన్ను కాపాడాడు. ఇప్పుడు ఇతను చెప్పే మందును చెప్పిన చోటుకు పోయి తీసుకురండి అని ఆజ్ఞాపిస్తాడు.
దాంతో రాజకుమారులు ఆరుగురు, నాన్నగారు, ఎంత కష్టమైనా సరే మేము ఆ మందు ఎక్కడున్నా సాధించుకొస్తాం. మేము ఇప్పుడే ఆయుధాలతో బయలుదేరుతాం అని అన్నారు. దానితో వారి గొప్పలకు నాగవర్ధనుడు నవ్వుకుని, రాజకుమారులారా, మీరు వీరాధివీరులు, మందు లేకుండా వచ్చి అవంతినగర స్త్రీల ముందు నవ్వులు పాలు కాకండి. ఆ మందు ఎక్కడ దొరుకుతుందో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడకు ఏడు సముద్రాల అవతల ఉన్న ఏడంతస్తుల మేడలో మత్స్యగంధి అనే స్త్రీ ఉంటుంది. ఆమె దగ్గర ఉన్న మాట్లాడే మందును తీసుకురండి అని అన్నాడు. అందుకు రాజకుమారులు గర్వంగా మీసాలు మెలేసి, ఏడు సముద్రాలు దాటటం మాకొక లెక్క. మత్స్యగంధి అయినా దాని తల్లి అయినా ఆ మందును మాకిచ్చేటట్లు చేస్తాం. అవసరమైతే ఆ మత్స్యగంధిని పెళ్లాడి మా రాజ్యానికి తీసుకొస్తాం అని గుర్రాల నెక్కి బయలుదేరారు. గుర్రాల నెక్కి బయలుదేరిన రాజకుమారులు తమ రాజ్యాన్ని దాటి కొండలు అడవులు దాటి చాలా దూరం ప్రయాణించి అలసిపోయారు. వారికి కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటే బాగుండుననిపించింది. అంతలో వారికి ఒక ఆశ్రమము, ఆ ఆశ్రమం ముంగిట తపస్సు చేసుకుంటూ ఉన్న ఒక బైరాగి కనిపించాడు. వారు గుర్రాలు దిగి అతని వద్దకు వెళ్ళి, ఓ జడలయోగి, మేము సప్త సముద్రాలను దాటి మత్స్యగంధి అనే కన్య దగ్గరకు పోతున్నాం. ఆమె వద్దనున్న మాట్లాడే మందును తీసుకురావాలి. దారి నీకు తెలుసా అని అడిగారు. కానీ అతను సమాధానం ఇవ్వకపోవటంతో రాజకుమారులకు కోపం వచ్చింది. ఎంత ధైర్యం ఉంటే రాజకుమారులమైన మేము అడిగిన దానికి సమాధానం చెప్పడు అని ఆగ్రహించి అతని గడ్డం పట్టుకుని లాగారు. దానితో తపోభంగమైన ఆ బైరాగి ముందు వారిపై విపరీతమైన కోపం వచ్చినా ఆ వెంటనే వారి అమాయకత్వాన్ని గ్రహించుకున్నాడు. రాకుమారులారా, మీరు ఎందుకొచ్చారో నాకు తెలుసు. ఆ మందు ఎక్కడ దొరుకుతుందోనని నేను దివ్యదృష్టితో చూశాను. మీరు ఆ మందు కోసం సముద్రాలను దాటి వెళ్ళనవసరం లేదు. ఇక్కడకు కొద్ది దూరంలో జ్యోత్స్నపురి అనే పట్టణం ఉంది. అక్కడ శ్రీవల్లి అనే భోగపు స్త్రీ ఉంటుంది. ఆమె దగ్గర మాటలాడే మందు మాత్రమే కాదు, ఆటలాడే మందు కూడా ఉంటుంది. మీరు ఆమె దగ్గరకు వెళ్ళండి అని చెప్పి దారి చూపించాడు. రాజకుమారులు తక్షణమే బయలుదేరి జ్యోత్స్నపురి చేరుకున్నారు. ఎవరో శ్రీవల్లికి రాజకుమారులొచ్చారని ఆ సమాచారం అందించగానే ఆమె చక్కగా ముస్తాబయ్యి చంకలో చిన్న బంగారు బిందెను పెట్టుకుని బావి దగ్గరకు వచ్చింది. అక్కడ నీరు తాగుతూ సేద తీరుతూ ఉన్న రాజకుమారులు ఆమె అందాన్ని చూసి ఆకర్షితులయ్యారు. ఆమెతో, ఓ యువతి, మేము అవంతినగర రాజు భోజరాజు పుత్రులం. మా తండ్రి పని మీదుగా ఇక్కడికి వచ్చాం. రాగానే నీ అందం చూసి ఆనందించాం.
ఈ ఒక్క రాత్రికి ఎంత సొమ్ము తీసుకుంటావో చెబితే మేము రాత్రికి వచ్చి ఆ ధనాన్ని నీకిస్తాము అని చెప్పారు. దానితో శ్రీవల్లి, నాతో సుఖం కోరుకునే వారెవరైనా సరే నేను పెట్టే ముప్పై మూడు పరీక్షలలో గెలవాలి. గెలిచిన వారికి నా సర్వం అంకితం. ఓడిన వారు నా పాదదాసులుగా జీవితాంతం నాకు సేవలు చేయాలి అని అన్నది. అప్పుడు రాజకుమారులు, నూనూగు మీసాల రాకుమారులం మేము, పడుపు కత్తె ప్రజ్ఞ మాకొక లెక్క అంటూ మీసాలు మెలేసి ఆ రాత్రికి చక్కగా ముస్తాబయ్యి ఆమె ఇంటికి వెళ్ళి తలుపు తట్టారు. శ్రీవల్లి, మేము రాజకుమారులం వచ్చాము, తలుపు తీయి అని అనగానే శ్రీవల్లి వచ్చి తలుపు తీసింది. శ్రీవల్లి వారిని ఇంటికిలోకి తీసుకుని వెళ్ళి, రాజకుమారులారా, మీరీ పట్టెమంచం మీద కూర్చోండి, నేను పోయి పలహారాలు తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళింది. రాజకుమారులు అక్కడ కూర్చోగానే ఆ మంచం పైకి లేచి గిరగిరా తిరిగి వారిని విసిరికొట్టింది. దానితో వారంతా చెరొక మూలకు ఎగిరి పడ్డారు. నొప్పితో మూలుగుతూ ఉన్న రాజకుమారుల ఏడుపు శబ్దాలకు శ్రీవల్లి పరిగెత్తుకుని వచ్చి, అయ్యో, పెట్టిన మొదటి పరీక్షలోనే ఓడిపోయారుగా, నునూగు మీసాల రాకుమారులు మీరు, పడుపు కత్తె ఎంత, దాని ప్రజ్ఞ ఎంత, పోనీ ఈ బొమ్మల కుర్చీలో కూర్చోండి, నేను ఆకులు పోకలు తెస్తాను అని లోపలికి వెళ్ళింది. వారంతా ఆ కుర్చీలో కూర్చున్నారు. అప్పుడు ఆ కుర్చీకున్న బొమ్మలలో ఒకటి ఒకటి జుట్టు పట్టుకుని లాగింది. మరొకటి మీదకెక్కి కూర్చుని మొట్టికాయలు వేసింది. ఆ బొమ్మలు పెట్టే బాధలను భరించలేక కుయోముర్రోమని అరుస్తూ అక్కడికి వచ్చిన శ్రీవల్లితో, శ్రీవల్లి, ఏమిటి మాకీ కష్టాలు? ఎలాగైనా మమ్మల్ని ఈ బాధల నుంచి కాపాడి ప్రాణాలతో బయటపడేయి అని అన్నారు. తెలివైన మగధీరులు మీరు, పడుపు కత్తె ఎంత, దాని ప్రజ్ఞ ఎంత? మిగిలిన పరీక్షలను పెట్టమంటారా, లేక ఓడిపోయానని ఒప్పుకుని మీ అలంకారాలు ధనము నాకిచ్చి తట్టాపారా తీసుకుని పనిచేస్తారా అని అంది. అప్పుడు వారంతా తాము ఓడిపోయామని తమ వెంట తెచ్చిన ధనాన్ని, ధరించిన ఆభరణాలను ఆమెకిచ్చేసి తోటలో పనిచేయటం మొదలుపెట్టారు. మందుకోసం వెళ్ళిన రాజకుమారులు ఎన్ని రోజులైనా తిరిగి రాకపోవటంతో ఆందోళన చెందిన భోజరాజు నాగవర్ధనుడితో, నాయనా, మందుకోసం వెళ్ళిన నా కుమారులు ఇంకా తిరిగి రాలేదు. వారు ఏ ఆపదలో చిక్కుకున్నారో నీవే ఆ మందును నా కుమారులను కూడా తీసుకునిరా. నా కుమారులను నాకు క్షేమంగా అప్పగించు. నీకు ఇస్తానన్న బహుమతితో పాటు నా రాజ్యంలోని అర్ధభాగం కూడా ఇస్తాను అని అన్నాడు. అప్పుడు నాగవర్ధి, మహారాజా, మీరు నాకు పితృ సమానులు. ఆపద సమయంలో ఇచ్చే వాగ్దానాలు అవసరం తీరాక గుర్తుండవు. పైగా మీ కొడుకులు నాకు అర్ధరాజ్యం ఇవ్వటానికి ఒప్పుకోరు. కనుక మీరు అధికార పత్రాన్ని రాసి రాజముద్రను వేసి ఇవ్వండి. నాకు కొంత ధనాన్ని ఏర్పాటు చేస్తే నేను బయలుదేరతాను అని అన్నాడు. తరువాత అన్నమాట ప్రకారం భోజరాజు అధికార పత్రాన్ని రాసిచ్చి నాగవర్ధి అడిగినంత ధనాన్ని ఇచ్చాడు. నాగవర్ధనుడు ఆ పత్రాన్ని ధనాన్ని తీసుకుని వెళ్ళి భవనంలో ఉన్న తన తల్లికి ఇచ్చి, అమ్మా, నేను ఒక మందును తీసుకురావటానికి వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించు అని అన్నాడు. కానీ ఆ మందు ఎవరి కోసం తేవటానికి వెళ్తున్నాడో మాత్రం చెప్పలేదు. అప్పుడు శ్యామలాదేవి, నీకు ఎప్పుడూ ఆ నాగేంద్రుని ఆశీస్సులు ఉంటాయి, ఆయన ఎల్లప్పుడూ నిన్ను కాపాడుతూనే ఉంటాడు, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరా నాయనా అని ఆశీర్వదించింది. నాగవర్ధి తల్లి దీవెనలు పొంది మేలుజాతి గుర్రమెక్కి తన ప్రయాణం మొదలుపెట్టాడు. ఎంతో దూరం ప్రయాణం చేసిన తరువాత భయానకం అనే పట్టణాన్ని చేరుకున్నాడు. ఊరి మధ్యలో ఉన్న ఒక పెద్ద రాతి బండపై కూర్చుని అతడు విశ్రాంతి తీసుకుంటున్నాడు. దగ్గరలో ఉన్న రత్నాల మేడపై నుంచి నాగవర్ధిని చూసిన క్షీరగంధి అనే కన్య పరుగు పరుగున అక్కడికి వచ్చి, ఇది బ్రహ్మరాక్షసులు నివసించే ఊరు, వాళ్ళు నిన్ను చూస్తే చంపి తినేస్తారు. అదిగో ఆ ఎముకల పోగు చూడు, అవన్నీ నీలాంటి వారిని చంపి తిన్న ఎముకలే, దయచేసి ఇక్కడి నుంచి పారిపో అని చెప్పింది. ఆమె మాటలు విన్న నాగవర్ధి, అలాంటప్పుడు నువ్వు కూడా మానవ స్త్రీవే కదా, మరి వాళ్ళు నిన్నెందుకు చంపలేదు అని అడిగాడు. అప్పుడు క్షీరగంధి తన గురించి చెప్పటం మొదలుపెట్టింది. ఇక్కడికి దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె గర్భవతి. ఆమెను నరహింస అనే రాక్షస స్త్రీ చంపి తింటూ ఆమె కడుపులోని నన్ను మాత్రం చంపకుండా ఇక్కడకు తెచ్చి పెంచుకుంటోంది. నాకు యుక్త వయసు వచ్చిన తరువాత నుంచి మానవవరుని కోసం ఎదురుచూస్తున్నాను. ఇక్కడ నుండి ఎలాగైనా బయటపడాలన్నది నా కోరిక. నీకు ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకుని నీతో నన్ను తీసుకుని వెళ్ళు. నీకు నా పెంపుడు తల్లి నేర్పిన మంత్రాలన్నీ నేర్పుతాను అని చెప్పింది. నాగవర్ధి అందుకు, లతాంగి, నా తండ్రి వ్రణాన్ని మాన్పగల మాట్లాడే మందు అనే ఔషధాన్ని సంపాదించాలి. నా ఆరుగురు సోదరులను వెతికి పట్టుకోవాలి. ఈ పనులు పూర్తి అయ్యే వరకు నేను నిన్ను పెళ్లి చేసుకోవటానికి వీలు కాదు అని చెప్పాడు. అప్పుడు క్షీరగంధి, ప్రియసఖ, నీ పనులన్నీ పూర్తయ్యే మార్గాన్ని నేను చెప్తాను. ముందు నా కోరికను నెరవేర్చు. నా పెంపుడు తల్లి వచ్చే వేళయ్యింది. నీవు ఆమెకు కనిపించకుండా చేస్తాను అని అనగానే నాగవర్ధి అందుకు ఒప్పుకున్నాడు. క్షీరగంధి చిటికెడు ఇసుకను మంత్రించి అతనిపై చల్లింది. వెంటనే రాజకుమారుడు బంగారు బల్లిలా మారిపోయాడు. క్షీరగంధి ఆ బల్లిని తీసుకుని తన మేడలో ఉంచి తల్లి కోసం ఎదురు చూడసాగింది. తల్లి రావడం గమనించి వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. అది చూసిన రాక్షసి, ఏం చిట్టి తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? నీకు వచ్చిన కష్టమేమిటో చెప్పు తల్లి అని బుజ్జగిస్తూ అడిగింది. అప్పుడు క్షీరగంధి, అమ్మా, నువ్వు పగలంతా నిద్రపోయి రాత్రంతా ఊర్ల వెంట తిరుగుతావు. నేను చిన్నదాన్ని, ఒంటరిదాన్ని. నీకు ఏమైనా ప్రాణాపాయం కలిగితే నాకు దిక్కెవరు అని మళ్ళీ ఏడుపు లంకించుకుంది. అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు తల్లి, అలాగే చేస్తాను అని ఆ రాక్షసి అంది. నాకొక పురుషుడు కావాలి, అతన్ని నీవు ఏమీ బాధించకూడదు, అలా అని నాకు ప్రమాణం చెయ్యి అని చెప్పింది క్షీరగంధి.
ఆ రాక్షసి అలాగే, నేను అతన్ని బంధించను, సరేనా అని ఒప్పుకున్నది. క్షీరగంధి సంతోషంగా బంగారు బల్లిని నేలపై ఉంచి మంత్రం చదవగానే అది రాజకుమారునిలా మారింది. ఆ రాక్షసి రాకుమారుని అందచందాలకు ఇద్దరి అన్యోన్యతను చూసి మురిసిపోయింది. ఓసి నా బంగారు తల్లి, చక్కని చందమామ లాంటి వరుణ్ణి ఎన్నుకున్నావు, మీ ఇద్దరికీ తప్పక వివాహం జరిపిస్తాను అన్నది. అన్నమాట ప్రకారం మరుసటి రోజు బంధుమిత్రులను పిలిచి వివాహం ఘనంగా చేయించింది. వచ్చిన ప్రతి ఒక్కరికి విందు భోజనాలు ఏర్పాటు చేసింది. నాగవర్ధికి అనేక రత్నమాణిక్యాలు, ధనకనక రాసులు ఇచ్చింది. నాలుగు రోజుల తరువాత నాగవర్ధి క్షీరగ్రంథితో ఇలా అన్నాడు. నా తల్లి మాయాకవచంలో ఒంటరిగా ఉంది. నా తండ్రి వ్రణబాధతో ఉన్నాడు. నా ఆరుగురు అన్నలు ఎక్కడికి పోయారో తెలియదు. నాకు మాట్లాడే మందు తీసుకువచ్చే ఉపాయం చెప్పు అని అన్నాడు. అప్పుడు క్షీరగంధి, నాథ, ఏడు సముద్రాల కవల ఉన్న నాగేశ్వరాలయం దగ్గరకు చేరటానికి నేను ఒక కీలుగుర్రాన్ని ఇస్తాను. దానితో మీరు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళవచ్చు. ఆలయం దగ్గరే మీకు మాట్లాడే మందు దొరుకుతుంది అని తన మంత్రశక్తితో కీలుగుర్రాన్ని రప్పించింది. రాజకుమారుడు ఆ గుర్రాన్నెక్కి, సఖి, అనుకున్న కార్యం పూర్తి కాగానే నిన్ను మన రాజ్యానికి తీసుకువెళ్తాను అని నాగేశ్వరాలయాన్ని తలుచుకోగానే ఆ గుర్రం ఏడు నిమిషాలలో ఏడు సముద్రాలను దాటి నాగేశ్వరాలయం ముందు నిలిచింది. కాంభోజరాజు కథ తరువాయి కథను నాలుగవ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.